ఆది సంఘములో మనం చూసినట్లయితే ఇంటింటా కూర్చొని ఎడతెగక వారు ప్రార్థన చేసేవారు. కాబట్టి సంఘములో అనేకమైన అద్భుతాలు దేవుడు జరిగించాడు. ఈ దినమున భయంకరమైన పరిస్థితుల్లో సంఘాలు ఉంటూ ఉన్నాయి. మన సంఘాలలో అనేకమైన కార్యక్రమాలు చేసేవారు ఉన్నారు. కానీ దేవుని సన్నిధానములో ఉపవాసం ఉండి సంఘమంతా ప్రార్థించడం చాలా అరుదుగా కనిపిస్తుంది. చాలామంది పాటలు పాడే వాళ్ళు ఉన్నారు, వాయిద్యాలు వాయించే వాళ్ళు ఉన్నారు, అనేక రకాలుగా దేవుని మందిరములో పనులు చేసేవారు ఉన్నారు, డబ్బులు సహాయం చేసేవారు ఉన్నారు. కానీ దేవుని సంఘములో ఉపవాసం ఉండి దేవుని సన్నిధానములో గోజాడవారు ఈ దినాలలో కరువైపోయారు. అందుకనే నేటి దినాలలో సంఘములో గొప్ప కార్యములు జరగట్లేదు. ప్రేమైన దేవుని బిడ్డలారా, సంఘమంతా కలిసి ప్రార్థిద్దాం.